హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే జూన్ మొదటి వారంలో మనం భారీ వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే గత 5 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు అయితే నమోదవుతూ వస్తున్నాయి. ప్రస్తుతం ఈ రోజు కూడా వర్షాలు అయితే మరికొద్ది నిమిషాల్లో కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు అయితే నమోదవుతూ వస్తున్నాయి. ప్రస్తుతం వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి, మరికొద్ది గంటలు ఎక్కడెక్కడ నమోదయ్యే అవకాశం ఉంది ఈరోజు రాత్రి సమయానికి అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే వీడియోలో చూద్దాం. ప్రస్తుతం ముఖ్యంగా ఇటు తిరుపతికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ముఖ్యంగా ఇటు పీలేరు కానీ, అలాగే తిరుపతి కానీ, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాల్లో పుంగునూరు, పలమనేరు, చిత్తూరు ఈ ప్రాంతంలో ప్రస్తుతం భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే మరొక పక్కన హిందూపురం, కదిరి, అలాగే ముఖ్యంగా కందుకూరు, బాగేపల్లి, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇది ముఖ్యంగా రాయలసీమలో ప్రస్తుతం వర్షాలు ఎక్కడ కొనసాగుతున్నాయి అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. అలాగే ముఖ్యంగా ఇటు నెల్లూరు జిల్లా విషయానికి వస్తే వెంకటగిరి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రాజంపేట పరిసర ప్రాంతాలు, రాపూరు పరిసర ప్రాంతాలు, గూడూరు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన ఉత్తరాంధ్రలో ప్రస్తుతం అయితే ఎక్కడా కూడా ప్రస్తుతానికి వర్షాలు అయితే కొనసాగటం లేదు. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరానికి దగ్గరగా ఉన్న తాండూరు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, మహబూబ్ నగర్, అలాగే ముఖ్యంగా షాద్ నగర్, పరిగి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా అయితే ఏదైతే నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాలో ప్రస్తుతం అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరొక పక్కన ఇటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, నిజామాబాద్, జగిత్యాల ఈ ప్రాంతం ఇచ్చోడ మొత్తం కూడా భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి ప్రస్తుతం అయితే. ఇది ఓవరాల్గా ప్రస్తుతం వర్షాలు ఎక్కడ కొనసాగుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు జోరు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలోని కర్నూలు జిల్లా కానీ, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాల జోరునైతే మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లాలో వర్షాలు కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల్లో అనంతపురం కానీ, కడప జిల్లా కానీ, అలాగే సత్యసాయి, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. నిన్న ఏ విధంగా అయితే నమోదయ్యాయో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల వర్షాలు ఉండకపోవచ్చు. కానీ మరికొన్ని చోట్ల భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం పడుతున్న వర్షాల జోరు రాత్రికి ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలని, మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఇటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాలు మరొక 2-3 గంటలు కొనసాగే అవకాశం ఉంది. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ముఖ్యంగా ఇటు నిజామాబాద్, మెదక్ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మరొక 2-3 గంటలు కొనసాగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఇటు పడమర తెలంగాణ జిల్లాల్లో కూడా వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే ముఖ్యంగా ఇటు హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణతో పాటుగా రాయలసీమ అలాగే హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మరొక 2-3 రోజులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు జోరు కొనసాగే అవకాశం ఉంది. మరొక పక్కన ముఖ్యంగా ఇటు మరొక కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి మరొక వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. Thank you అండి.